భర్త, భార్య, ముగ్గురు పిల్లలు, అది మీ ఇల్లు. మీరు ప్రతిదానికి లాకులు చేయాల్సి వస్తుంది అనుకోండి ఇంట్లో. ఎందుకు లాకులు చేయాల్సి వస్తుంది? ఏమో తీస్తారేమో. ఎవరు ఆ తీస్తారేమో చెప్పండి? మీకేం తెలుసండి మా ఆయన సంగతి. సో ఆయన గురించా అనుమానం? మీకేం తెలుసు బ్రదర్ నా భార్య గురించి అంటే భార్యను గురించా మీ అనుమానం? మీకేం తెలుసు బ్రదర్ మా అమ్మాయి గురించి లేక మా అబ్బాయి గురించి అంటే అర్థం ఏమిటంటే, నువ్వు దాచిపెట్టాల్సి వస్తుంది అని అంటే అక్కడ ఎవరో దొంగ ఉన్నాడు. సహోదరి సహోదరులు, మన జీవితంలో దాపరికాలు లేకుండా, దాగుడు మూతలు ఆడకుండా జీవించాలి అంటే నీ జీవితం తెరిచిన పుస్తకంలా ఉండాలి. ఫలితంగా దేనికి భయపడాల్సిన అవసరము లేనే లేదు. దయచేసి దీన్ని అర్థం చేసుకోండి. బైబిల్లో యేసుక్రీస్తు ఈ ఉపమానాన్ని చెప్పకమునుపు అంటున్నాడు, రహస్య జీవితం పెట్టుకోకండి అంటే అర్థం తెలుసా? రహస్య జీవితానికి కారణం ఏమిటి? చేసినటువంటి పాపం. పాపం ఏం చేస్తుంది? ఒక వ్యక్తి జీవితంలో రహస్యాన్ని తీసుకొస్తుంది. తెలిసిపోతుందేమో, బయటపడుతుందేమో, దొరికిపోతానేమో అనే భయం ఏర్పాటు చేస్తుంది. మనలో ఎవరైనా సరే తెలిసిపోతుందేమో, బయటపడుతుందేమో అనే భయం నా జీవితంలో ఏదీ లేదు బ్రదర్ అని చెప్పగలిగితే నిజంగా నీ మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు చాలా ధైర్యంగా ఉంటావు, చాలా నిర్భయంగా ఉంటావు. అంతకంటే పీస్ ఆఫ్ మైండ్ ఏముంటుంది చెప్పండి? దొంగోడికి పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందంటారండి చెప్పండి? అక్రమ సంబంధం పెట్టుకున్న వాడికి పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందా? మోసం చేసేవాడికి పీస్ ఆఫ్ మైండ్ ఉంటుందా? బైబిల్ సెలవిస్తుంది, దుష్టులకు నెమ్మది ఉండదు. సో సహోదరి సహోదరులు, జీవితంలో రహస్యాల గూడుగా ఉండకండి, రహస్యాల పుట్టగా ఉండకండి. నీ జీవితంలో ఎప్పుడైతే రహస్యాలు ఉంటాయో నీ నోటి నుండా అబద్ధాలు ఉంటాయి.